హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది, మెయిన్స్ రాసే అభ్యర్థుల సంఖ్య ఎంత ఉండబోతుందని క్లియర్గా మన యొక్క ఎక్స్పెక్టెడ్ అనేది డేటా 100%గా మ్యాచ్ అవ్వడం జరిగింది. ఒక్కసారి అది కూడా క్లియర్గా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఏదేమైనప్పటికీ మన ఛానల్ మరొకసారి కూడా మనం జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. అది ఎక్స్పెక్టెడ్ ఏది చెప్పినా కూడా 100%గా మనకు రైట్ అయ్యే అవకాశం 100%గా దీన్ని బట్టి మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఆ యొక్క వీడియో కూడా, నేను చెప్పిన వీడియో కూడా క్లియర్గా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. 100% అయితే కరెక్ట్గా మనకు ఈ యొక్క ప్రూఫ్ అనేది కరెక్ట్ విత్ ప్రూఫ్తో రావడం జరిగింది. 100% కరెక్ట్ అవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మనం చూసినట్లయితే ఏందా అప్డేట్ అనేది ఒకసారి చూసినట్లయితే కానిస్టేబుల్ పోస్టులకు 39,000 మందికి అర్హత. కానిస్టేబుల్ పోస్టులకు 6,101 పోస్టులకు గాను 39,000 మంది అర్హత సాధించారు. పూర్తయిన దేహదారుడి పరీక్షలు, త్వరలో తుది రాత పరీక్ష. కోర్టు తీర్పు మేరకు హోంగార్డులపై నిర్ణయం పీఆర్బీ చైర్మన్ రవిప్రకాష్ గారు. చూసినట్లయితే ఇంకా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో భర్తీ చేయనున్న 6,100 పోలీస్ కానిస్టేబుల్ పోస్టులకు పోటీ పడుతున్న అభ్యర్థులు 39,000 మంది దేహదారుడి శారీరక సామర్థ్య పరీక్షలు అర్హత సాధించారు. ప్రాథమిక పరీక్ష అర్హత సాధించిన 95,000 మందికి రాష్ట్ర వ్యాప్తంగా 2024 డిసెంబర్ జనవరి 30 నుంచి యొక్క ఫిజికల్ మెజర్మెంట్ టెస్టులు ప్రారంభించారు. అవి గురువారం మూసాయి. నెల పాటు జరిగిన ఈ పరీక్షలకు 69,000 మంది మాత్రమే హాజరయ్యారు. ఎంతమందికి? 95,000 మందికి గాను 69,000 మంది మాత్రమే హాజరయ్యారు. అదేవిధంగా మెయిన్ పాయింట్ చూసినట్లయితే మనకి ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. హోంగార్డుల కోటా విషయంలో కొందరు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించడంతో పూర్తిగా వదిలేసింది. ప్రభుత్వం మారిన తర్వాత అభ్యర్థులు కూటమి పెద్దలకు విన్నవించడంతో ప్రక్రియ ప్రారంభమైంది. హోంగార్డు రిజర్వేషన్ల కోసం కోర్టుకు వెళ్లిన 2,500 మంది న్యాయస్థానం అనుమతితో పీఈటీ, పీఎంటీ పరీక్షలో పాల్గొన్నారు. అర్హత సాధించిన 39,000 మందికి మార్చి చివరి వారం లేదా ఏప్రిల్ మొదటి వారంలో తుది రాత పరీక్ష నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. ఇది పాయింట్. మనకు మెయిన్ కావాల్సిన పాయింట్ ఏంటంటే మనకు మార్చి చివరి వారం లేదా ఏప్రిల్ మొదటి వారంలో ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ అనేది జరగబోతుందని మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చూసినట్లయితే మెయిన్ పాయింట్ ఏంటంటే మనం ఇక్కడ ఆల్రెడీ మనం క్లియర్గా చెప్పడం జరిగిందనమాట. 39,000 మంది అర్హత ఆల్రెడీ మనం ఒక డేటా ఇవ్వడం జరిగింది. Expected data APSP cut off సంబంధించి దాంతోపాటు ఇవ్వడం జరిగింది. టోటల్గా మెయిన్స్ రాసే అభ్యర్థుల సంఖ్య 38,500 నుండి 40,500 మధ్యలో ఉండబోతుంది అని క్లియర్గా మధ్యలో ఉండబోతుంది 100%గా అని క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ యొక్క క్లిప్ను కూడా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం అది కూడా.
ఓకేనా? చూసినట్లయితే మెయిన్ పాయింట్ చూద్దాం. ఫస్ట్ పాయింట్ చూసినట్లయితే మన యొక్క ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యి మెయిన్స్ రాసే అభ్యర్థుల సంఖ్య, అంటే ఈవెంట్స్లో క్వాలిఫై అయిన అభ్యర్థుల సంఖ్య అదేంది, 2 ఈవెంట్స్ కావచ్చు, 3 ఈవెంట్స్ ఏదైనా కావచ్చు. టోటల్గా ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్ రాసే అభ్యర్థుల సంఖ్య 38,500 నుండి 40,500 మధ్య ఉండే అవకాశం ఉంటుంది. ఓకేనా, క్లియర్ కదా?
ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ మనం చెప్పిన ఎక్స్పెక్టెడ్ డేటా 100% అయితే కరెక్ట్ అవ్వడం జరిగింది. మళ్ళీ మన యొక్క ఛానల్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే, మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఎక్స్పెక్టెడ్ అయినా సరే పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అనాలిసిస్ చేసి బాగా లోతుగా అధ్యయనం చేసి మీ ముందుకు నేను తీసుకొస్తానని మళ్ళీ మరొక్కసారి నేను నిరూపించడం జరిగింది. అది నిజంగా మీకు నచ్చితే, అది కరెక్టే, నిజమే, అది జెన్యున్ ఇన్ఫర్మేషన్ అని మీకు అనిపిస్తే ఒక కామెంట్ చేయండి మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much మిత్రులారా. మీ సపోర్ట్తో నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే ఒక ఎనాలిసిస్ అనేది లోతుగా అధ్యయనం చేసి మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఇంత క్లియర్గా మీ ముందుకు నేను తీసుకొచ్చాను విత్ ప్రూఫ్తో. Okay friends, thank you.